ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వాసులు ఈరోజు అదృష్టవంతులు.
అవు. ఎందుకంటే <chuckles>
రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నారు.
అవు. <clears throat>
నిజంగా రేవంత్ రెడ్డి గారు కష్టమే, రవే రేవంత్ రెడ్డి గారు కష్టమే ఈరోజు ముఖ్య ముఖ్యమంత్రి హోదా దక్కింది. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఆ పీసీసీ ప్రెసిడెంట్గా, వర్కింగ్ ప్రెసిడెంట్గా Congress పార్టీలో రాకపోతే ఇంకో పది సంవత్సరాలైనా Congress పార్టీకి ఈ పదవి వచ్చేది కాదు, ముఖ్యమంత్రి అయ్యేటోళ్ళు కాదు, ప్రజాపాలన తెచ్చుకునే వాళ్ళం కాదు.
అవు. అవు. కొడంగల్‌లో కూడా ముప్పై ఐదు వేలకు పైచిలుకున్నారక్కడ.
అయితే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. పన్నెండు నియోజకవర్గాలు Congress పార్టీ గెలిచింది.
Congress party. అవు.
పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే పన్నెండు నియోజకవర్గాలు Congress పార్టీ గెలిచింది.
అవు.
అయితే ఓకే, అయితే ఇక్కడ కొడంగల్, కొడంగల్లో నలభై వేలకు పైగా నలభై వేలకు పైగా లంబాడి సామాజిక వర్గం ఉంది.
హ్మ్. అవు. ఉంది. అంతే.
అందుకే ఈరోజు రేవంత్ రెడ్డి గారు గెలిచారు, ముఖ్యమంత్రి అయ్యారు.
అవు.
ఒకవేళ లంబాడి సామాజిక వర్గం రేవంత్ రెడ్డి గారికి ఓట్లు వేయకపోతే అక్కడ ఓడిపోయేవారు, కామారెడ్డిలో కూడా ఓడిపోయేవారు, ముఖ్యమంత్రి పదవి వచ్చేది కాదు.
అవు. ఓడిపోయారు. అవు.
కాబట్టి మీరు ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. పరిపాలించే దాంట్లో మీరు చాలా చక్కగా ముందుకెళ్తున్నారు. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి, లంబాడి సామాజిక వర్గాన్ని గౌరవించండి, ప్రేమించండి. మీకు ఇంకో పది సంవత్సరాల పాటు మీకు అదే స్థానంలో తీసుకెళ్తుంది. ఎందుకంటే ఈరోజు కొడంగల్లో లంబాడి సామాజిక వర్గం మీ ఎంటుంది. ఎందుకంటే మాకు అక్కడ మా దేవలా నాయక్ గారు, తర్వాత సుభాష్ నాయక్ గారు, తర్వాత చాలామంది మా తమ్ముడు సంతోష్, ఇట్లా చాలామంది ఉన్నారు.
అవు. అవు.
ఎంతో కీలక పాత్ర పోషించు సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కొడంగల్లో. రేవంత్ రెడ్డి అంటేనే రేవంత్ రెడ్డి సైన్యం అక్కడ తయారైంది.
అవు.
కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు.
చ
కాబట్టి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము, రాములు నాయక్ గారి నాయకులను పోరాట పోరాటం చేసిన నాయకులను రిజర్వేషన్ తెచ్చిన దాంట్లో రాములు నాయక్ గారి పాత్ర ఎంతో కీలకమైనది.
అవు. అవు.
ఈరోజు హైదరాబాద్లో బంజారా భవన్ తేవడంలో రాములు నాయక్ గారి పాత్ర ఎంతో కీలకమైనది. ఈరోజు ఇంకో చాలామంది ఉన్నారు,
మార్పు కోరలంలో పదవిని కూడా త్యాగం చేసిన ఘనత ఉన్నది.
త్యాగం చేసి వచ్చిన రాములు నాయక్ గారికి అవకాశం కల్పించండి. లేని ఎడల దేవరకొండలో బాలునాయక్ గారు ఉన్నారు.
అవు.
మా దేవరకొండ నియోజకవర్గంలో రెండు సార్లు ఎమ్మెల్యేగా చేశారు.
హ్మ్.
తర్వాత ఒకసారి జెడ్పీ చైర్మన్గా చేసిన అనుభవం, ఇప్పుడు ఇంకోసారి ఎమ్మెల్యే చేసిన అనుభవం బాలునాయక్ గారికి కూడా ఉంది.
అవు.
మీరు సీనియర్లో చూసుకుంటే బాలునాయక్ గారు ఇవ్వచ్చు, తర్వాత ఎమ్మెల్సీ పదవి ఇచ్చి రాములు నాయక్ గారిని ఎట్లయితే సత్యవతిని చేశారో మా రాములు నాయక్ గారిని కూడా చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నాము.
అవు. సేమ్.
తర్వాత నారాయణపేటలో Congress పార్టీ గెలిచింది, ఎందుకంటే ముప్పై వేల పైగా ఉన్న ఓట్లు.
అవు. అవు. సేమ్.
ఇక్కడ ఇక్కడ Congress పార్టీ గెలిచింది, ఇక్కడ Congress పార్టీ గెలిచింది.
మహబూబ్.
మహబూబ్ నగర్ ముప్పై వేలకు పైగా Congress పార్టీ గెలిచింది.
అవు. అవు. సేమ్. జడ్చర్ల అక్కడ కూడా అరవై వేలు ఉన్నాం దగ్గర దగ్గర.
జడ్చర్ల అరవై వేలు ఉన్నాం.
అవు.
ఇది ఇది ఇచ్చింటే మేమే గెలిచినా, అయినా Congress పార్టీ గెలిచింది అనిరుద్ రెడ్డిని.
అది సంతోషం.
ఈరోజు అనిరుద్ రెడ్డి పక్కన ఉండేది లంబాడి నాయకులు తప్ప ఇంకొకరు కనిపించరు.
అవు.
అది జడ్చర్ల నియోజకవర్గం నాయకులు ప్రజలు తెలుసుకోవాలి.
అవు.
ఎందుకంటే ఈరోజు లక్ష్మారెడ్డి గారిని ఓడించి అనిరుద్ రెడ్డి గారిని గెలిపించడంలో లంబాడీల పాత్ర చాలా కీలకమైనది.
అవు.
అక్కడ దేవరకద్రలో ఇరవై ఐదు వేల పైగా లంబాడీ సామాజిక వర్గం ఉంది కాబట్టి Congress పార్టీ గెలిచింది అక్కడ.
అవు. దేవరకొండ. అవు. అవు.
తర్వాత మక్తల్లో Congress పార్టీ సారీ లంబాడీలు లేరు, అయినప్పటికీ మక్తల్లో గెలిచారు.
మక్తా. పదివేలు. అవు.
ఉన్నది చెప్తున్నాం, లేనిది చెప్తలేం.
అవు.
సో న్యాయము అన్యాయం అనేది మీరు ఆలోచన చేయండి.
వనపర్తి.
వనపర్తిలో ముప్పై ఐదు వేలకు పైగా ఉంది, Congress పార్టీ గెలిచింది.
అవు. అవు.
తర్వాత గద్వాల్లో కా లంబాడి నాయకులు లేరు, లంబాడి ప్రజలు లేరు, ఐదు వేలు ఉన్నారు, అక్కడ బీఆర్ఎస్ గెలిచింది.
అవు. అవు.
సో ఆలంపూర్లో లంబాడీలు లేరు, ఐదు ఆరు వేలు కూడా లేరు, లంబాడీలు గెలవలేరు, బీఆర్ఎస్ పార్టీ గెలిచింది.
సేమ్ ఆలంపూర్లో కూడా. అవు. ఒక ఐదారు వేలు ఉన్నారు. అవు.
నాగర్ కర్నూల్లో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల పై ఉన్నారు, అందుకే Congress పార్టీ గెలిచింది.
నాగర్ కర్నూలు ఏ వేలు. అవు. అవు. యా.
రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి క్యాబినెట్ అంతా కూర్చోండి, మీ ఏ నియోజకవర్గంలో లంబాడి సామాజిక వర్గం ఉందో ఆ నియోజకవర్గం రిపోర్ట్ చేయండి.
అవు. అవు.
మీరే ఏ పార్టీ గెలిచిందంటే ఇక్కడ లంబాడి సామాజిక వర్గం ఎక్కువ ఉంది కదా, మా Congress పార్టీని గెలవాలి కదా అనే రిపోర్ట్ అయితే తయారైంది కదా.
అవు. అవు. అచ్చంపేటలో సేమ్ మన వాళ్ళే.
అచ్చంపేటలో వంశీకృష్ణ గారు
అవు.
ఎమ్మెల్యే అరవై వేలకు పైగా లంబాడి సామాజిక వర్గం ఉంది.
అవు.
తర్వాత కల్వకుర్తిలో అరవై వేలు, ఆచారి గారు ఐదు సార్లు ఆరు సార్లు గెలిచి పోటీ చేసి ఓడిపోతే Congress పార్టీనే లంబాడీల పార్టీ
అవు. సేమ్. ఓ. అవు అని చెప్పి అక్కడ ముక్త కంఠంతో
ముక్త కంఠంతో Congress పార్టీని గెలిపించారు.
వేసిరు. సేమ్ షాద్నగర్.
అక్కడే షాద్ నగర్లో ముప్పై వేలకు పైగా ఉన్నారు, Congress పార్టీ గెలిచింది.
అవు ఉన్నారు Congress పార్టీ. సేమ్ ముప్పై ఐదు వేలు.
కొల్లాపూర్లో Congress పార్టీ ముప్పై ఐదు వేలకు పైగా ఉన్నారు.
అవు.
అయితే కొల్లాపూర్లో మంత్రి అయ్యారు, కొడంగల్లో ముఖ్యమంత్రి అయ్యారు.
అవు. అవు.
జూపల్లి కృష్ణారావు గారు, తర్వాత రేవంత్ రెడ్డి గారు.
అవు.
జూపల్లి కృష్ణారావు గారు టీఆర్ఎస్ నుంచి వచ్చారు, మంత్రి అయ్యారు.
ఆహా.
తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు.
టీడీపీ. అవు.
సో దయచేసి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నాయకులకు, ప్రశ్నించే గొంతులకు, మేధావులకు రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే పన్నెండు నియోజకవర్గాలు Congress పార్టీ గెలిచింది.
అవు.
Congress పార్టీ గెలిస్తే అందులో పన్నెండు నియోజకవర్గాల్లో తొమ్మిది నియోజకవర్గాలు లంబాడి సామాజిక వర్గం ఓట్లు వేస్తే మాత్రమే గెలిచింది అనేది ఇది సాక్ష్యం, ఇది సాక్ష్యం.
తొమ్మిది కేవలం. అవు.
కాబట్టి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ఒకసారి ఆలోచించండి. దయచేసి లంబాడి సామాజిక వర్గాన్ని మంత్రివర్గంలో తీసుకోవాలని కోరుతున్నాము. తర్వాత.